వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలను, నాయకులను చిన్న పెద్ద అనేం లేదు, చిన్న నుంచి పెద్ద వరకు మొత్తం మీద ఏదో కేసులో అయితే చంద్రబాబు నాయుడు గారి సర్కార్ అరెస్టులు చేసుకుంటూ, అంటే ఓపెన్గానే లేండి, అవును వీళ్ళని చేసాం, వాళ్ళని చేసాం, వాళ్ళ మీడియా అయితే నెక్స్ట్ వీళ్ళు, నెక్స్ట్ వాళ్ళు, వరుసగా అరెస్టులు చేసుకుంటూ పోతామని చెప్పి వాళ్ళ పేర్లు కూడా పెట్టేసుకుంటూ పోతున్నారు. చిన్న పెద్ద అనేం లేదు. మొన్నటికి మొన్న పోసాని కృష్ణమురళి గారిని అరెస్ట్ చేసి ఆ ఎపిసోడ్ ఇంకా నడుస్తూనే ఉంటే, ఈరోజు మళ్ళీ వచ్చిన స్థాయి యూత్ లీడర్ని స్పీకర్, గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నర్సీపట్నం, అక్కడ కాసింత వైసీపీలో ఏమంటారు యాక్టివ్గా ఉండే యూత్ లీడర్ ఈశ్వర్ అట, ఆ ఈశ్వర్ని ఈరోజు అరెస్ట్ చేశారు. కేసు వచ్చి చీటింగ్ కేసు, నిరుద్యోగులను మోసం చేశారు అనే కేసులో తనని అరెస్ట్ చేశారట. అరెస్ట్ చేసి నెక్స్ట్ ఆసుపత్రికి తీసుకెళ్తే అక్కడ వైసీపీ మాజీ ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ వెళ్ళారు, ఆ ఈశ్వర్ను పరామర్శించారు. అయితే ఆ తర్వాత ఉమాశంకర్ గణేష్ వైసీపీ మాజీ ఎమ్మెల్యే అయితే ఒక చీటింగ్ కేసు, ఇది అబద్ధమని పోలీసుల మనస్సాక్షికి కూడా తెలుసు, మనం పెట్టింది అబద్ధం కేసు అని పోలీసుల మనస్సాక్షి కూడా తెలుసు. మీరు ఆలోచించండి, మీరు స్పీకర్ అయ్యన్న పాత్రుడి గారి ఒత్తిడి మేరకు మాత్రమే ఈశ్వర్ మీద కేసు పెట్టి అరెస్ట్ చేశారన్న విషయం మీకు కూడా తెలుసు అని చెబుతూ, అసలు నాకు ఆశ్చర్యం వేస్తుంది, ఒక చీటింగ్ కేసు విషయంలో నేరుగా డిఎస్పి రంగంలోకి దిగుతున్నారా? ఒక చీటింగ్ కేసు విషయంలో డిఎస్పి నేరుగా రంగంలోకి దిగి ఈ యూత్ లీడర్ ఈశ్వర్ని అరెస్ట్ చేయడం ఏంటి? ఇది ఎంత కక్షపూరితంగా వీళ్ళు వ్యవహరిస్తున్నారు అన్నది ప్రతిదీ కూడా మాకు కూడా స్పష్టంగా తెలుసు, మాకు కాదు పోలీసులకే తెలుసు ఇవంతా మనం చేస్తున్న తప్పు అని చెప్పి ఆ వైసీపీ మాజీ ఎమ్మెల్యే అయితే ఈ మొత్తం ఆయన అరెస్ట్ చేసి ఎపిసోడ్ మీద అయితే ఆశ్చర్యం వ్యక్తం చేశారు. సరే, ఒక యూత్ లీడర్ చీటింగ్ కేసులో డిఎస్పీ రంగంలో దిగడం అయితే ఏముంది? అండ్ పోసాని కృష్ణమురళి గారిని ఆయన ఎవరినో ఓపెన్గానే తిట్టారు అనే దాని మీద కేసు పెట్టారు. ఇప్పుడు ఆయన తిట్టారని మీద కాదు కేసు పెట్టింది, 15 ఏళ్ల కిందట నంది అవార్డును తిరస్కరించారనే దాని మీద ఎవరి మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి కేసు పెట్టారు. పోసాని కృష్ణమురళి గారిని విచారించక నేరుగా ఎస్పీ రంగంలో దిగాలి, 5-6 గంటలకు పైగా విచారణ. ఏముంటుంది అంటే అది అంతే, ఇంకా ఏముంటుంది అనడానికి ఆన్సర్స్ ఏమీ ఉండవు. చీటింగ్ కేసులకు డిఎస్పీలు తిడతారు, ఎవరినో దూషించారనే దాని మీద ఎస్పీలు తిడతారు, రకరకాలుగా. మొత్తం మీద అయితే చాలా సీరియస్ యజ్ఞం లాగా ఇది చేపడుతూ ఉన్నారు కదా. అందుకని చిన్న పెద్ద అందరూ మొత్తం మీద వైసీపీకి సంబంధించిన వాళ్ళు ఏదో ఒక కేసులో అయితే బుక్ చేస్తున్నారు. బట్ what is what సంగతి పోలీసులు చెప్పాలి. నిరుద్యోగులు మోసం చేశారా, ఏం నిరుద్యోగులు ఏంటి, చీటింగ్ కేసు ఏంటి అన్నవి ఆ వివరాలు నెక్స్ట్ వైసీపీ ఏమన్నా షేర్ చేస్తుందేమో వాళ్ళ వ్యూలో, కాదు అని పోలీసులు కానీ చెబుతారు. ఇదంతా పక్కన పెడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళైతే ఏదో కేసులో వరుస పెట్టి అరెస్టులు అయితే సాగుతూ ఉన్నాయిలేండి.